So hi hello అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ జనవరి పంతొమ్మిదో తారీఖు సోమవారం. వరుసగా ఐదు రోజులు సంక్రాంతి సెలవుల తర్వాత మళ్ళీ మార్కెట్ ఈరోజు కొనసా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి ఒక తొమ్మిది వేల నుండి పదివేల బస్తా వరకు రావడం జరిగింది. ఇప్పుడు నేను ఈ వీడియో తీసే టయానికి వచ్చేసరికి ఎనిమిది గంటల యాభై నిమిషాలు అవుతుంది. ఆల్మోస్ట్ మొత్తం కొనుగోలు అయితే అయిపోయినాయండి. కొత్త మిర్చి స్పీడప్ అని చెప్పుకోవచ్చు మార్కెట్ కొనుగోలు పరంగా చూసుకున్నట్లయితే. ఈరోజు మన ఖమ్మంలో కొత్త మిర్చి ఒక తొమ్మిది వేలు నుండి పదివేలు దాకా రావడం జరిగింది కొత్త మిర్చి బస్తాలు ఓవరాల్గా మార్కెట్ మొత్తం. ఏసీ మిర్చి ధర ఎంత ఈరోజు మార్కెట్లో? ఏసీ మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి? ముప్పై నుండి నలభై బస్తాలే వచ్చినాయండి. ముప్పై నుండి నలభై బస్తాలే వచ్చినాయి ఏసీ మిర్చి బస్తాలు. హై రేటు టాప్ రేట్ ఎంత అయింది ఏసీ మిర్చి? పత్తి రేటు ఎలా అయింది? ఈరోజు కొత్త మిర్చి క్వాలిటీల పరంగా కొనుగోలు ఎంత అయింది? జెండాపాట రైతుతో కూడా నేను మాట్లాడటం జరిగింది. వాళ్ళు వేసుకున్న విత్తనం ఏంటిది, ఎన్ని ఎకరాలు వేశారు అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు అందించబడుతుంది. మొదటి నుండి చివరి వరకు చూడండి, మార్కెట్ సమాచారం తెలుసుకోండి. రేట్ ఇది
పదిహేను వేల మూడు వందలు అంట.
పదిహేను వేల మూడు వందల. ఏ ఊరు అన్న మంది?
అది ఎన్ఆర్
ఎన్ఆర్మా. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి?
తోటలు ఏం లేదు, మొత్తం నల్లి తిన్నది, మొత్తం చచ్చిపోయినాయి.
నల్లిది ఉందా?
ఎకరానికి ఐదు క్వింటలు కూడా వెళ్ళే పరిస్థితి లేదు.
కష్టమేనా? కష్టమేనా?
ఏందన్నా ఎకరానికి ఐదు క్వింటాలు వెళ్ళే పరిస్థితి లేదు.
ఎకరానికి ఐదు క్వింటాలు రావడం కూడా కష్టం. ఓకే అన్నగారు, okay.
Number number one loss. పోయినసారి పంట పండింది కానీ రేట్ లేదు.
ఈ సంవత్సరం
ఈసారి రేటు ఉన్నా కూడా పంట లేదు.
ఓకే అన్న. సో ఇది ఇంకో లాటు అన్న. ఎంత ఇది అన్న? ఎంత ఇది రేటు అన్న? ఎంత రేట్ ఇది?
పదహారు వేల రెండు వందలు.
పదహారు రెండు వందలా? ఏ ఊరు అన్న మంది? ఓ అన్న ఏ ఊరు?
గోల్దండ
గోల్తండ. ఎటు నిలబడన్నా. ఎన్ని ఎకరాలు వేసిరు సంవత్సరం? ఎన్ని ఎకరాలు వేసిరు అంటున్నా?
ఎకరమే.
ఎకరం వేసిర్రా? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి అన్నగారు?
మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం?
అంత బండ
ఓ పది రావచ్చా, పదిహేను రావచ్చా?
పదిహేను అయితే
ఓకే అన్నగారు.
అది ఏడు గేటే కదా.
పదహారు వేల రెండు వందలు వేలు పదహారు వేలు అంటే మీదే అన్న లాట్ మీదేనా? పదహారు వేలు అంట. ఏ ఊరు అన్న మంది?
బర్లగూడ
బర్లగూడమా. ఎన్ని ఎకరాలు వేసింది సంవత్సరం?
రెండు
రెండు ఎకరాలు వేసారు. బాగుందా తోటలో?
బాగా మామూలే.
పది ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తాయి?
ఎకరానికి ఇరవై పండియాలి.
ఇరవై బండి వేయాలి. ఓకే, రెండు ఎకరాల్లో ఎన్ని వచ్చినాయి?
ఇరవై రెండు ఎకరాల బస్తాలు,
పదిహేనా?
పదిహేను బస్తాలు.
ఓకే అన్న.
ఏసీ కాయ అండి, బ్యాడిగి త్రిబుల్ ఫైవ్ అంట రకం అంట. చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి. ఏసీ రకం, బ్యాడిగి రకం,
కాకుండా మనం వెళ్ళిపోతాం, సంబంధం లేదు.
పదిహేడు వేలు అంటే ఇది పదిహేడు వేలు ధర. రెండు ఒకటేలాట, అది ఇది వేరేనా?
అది వేరే, సేమ్ ట్రిపుల్ ఫైవ్.
సో ఈరోజు పదహారు వేల మూడు వందల రూపాయలు జెండా పాట అయింది. ఇదే అండి. ఒకసారి ఎన్ని పత్తాలు ఎన్ని పత్తాలు ఎంత రేట్ అయింది, ఏ ఊరు అని మనం మనం అట్లా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్తే అన్నగారు, ఈరోజు జెండా పాట అయింది, ఇది మందేనా?
నమస్తే. మందే.
ఎంత అయింది రేటు?
పదహారు వేల మూడు వందలు.
పదహారు వేల మూడు వందల రూపాయలు. ఏ ఊరు అన్నా?
దుబ్బతండ అన్న, కారేపల్లి మండలం దుబ్బతండ, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
అన్నా మన కారేపల్లి మండలమా? ఎన్ని ఎకరాలు ఇస్తారన్న సంవత్సరం?
రెండున్నర.
రెండున్నర ఎకరమా? ఎలా ఉంది మన చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి అన్నగారు?
మొత్తం చనిపోతాయి నేను.
చనిపోతున్నాయా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరంలో?
ఎకరానికి ఐదు ఆరు అయ్యే కష్టం అన్న.
ఐదు ఆరు వచ్చేలే కన్నా కష్టం. ఇది ఇత్తనం సీడ్ ఏంటిది అండి? ఇది ఇత్తనం ఏంటిది?
అన్నా యశస్విని.
ఇది యశస్విని. ఓకే అన్నగారు. మీలో చాలామంది అడుగుతున్నారు ఈరోజు ఏసీ మిర్చి ధర ఎంత అయింది ఎంత అయింది అని చెప్పేసి. పదహారు వేల ఐదు వందల రూపాయలు అండి. పదహారు వేల ఐదు వందల రూపాయలు ఏసీ మిర్చి ధర. పత్తి ఎనిమిది వేల రూపాయలు, కొత్త మిర్చి పదహారు వేల మూడు వందలు. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మార్కెట్లో అన్ని రకాల మిర్చి ధరలు ఎలా పెరిగి ఎంత పెరుగుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచో మన ఛానల్ చూస్తున్న వారిని వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోతే ప్లీజ్ బ్రదర్స్. ఓకే, బాయ్ అండి.